స్మోకింగ్ జోన్ సెంటర్లపై కఠిన చర్యలు తీసుకోవాలని స్థానిక సంస్థల అదనపు కలెక్టర్, మున్సిపల్ కమిషనర్ అరుణశ్రీకి డివైఎఫ్ఐ నాయకులు వినతి పత్రం అందజేశారు. గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మైనర్ యువతనే టార్గెట్ చేసుకుంటూ విచ్చలవిడిగా కెఫేల పేరుతో స్మోకింగ్ జోన్ సెంటర్లను ఏర్పాటు చేయడం జరిగిందని, వీటి మీద వెంటనే కఠిన చర్యలు తీసుకొని మైనర్ల ఆరోగ్యాలను కాపాడాలని బుధవారం డివైఎఫ్ఐ గోదావరిఖని టౌన్ కమిటీ ఆధ్వర్యంలో అదనపు కలెక్టర్, స్థానిక సంస్థల కమిషనర్ అరుణశ్రీకి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి కొమ్టు సాగర్, గోదావరిఖని పట్టణ కార్యదర్శి అట్ల శివకుమార్, నాయకులు సూర్య మాట్లాడుతూ పారిశ్రామిక ప్రాంతంలో ఇప్పటికే ఒకవైపు కాలుష్యం, మరోవైపు కలుషిత పదార్థాలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితులు కనబడుతున్నాయని అన్నారు. ఇవే కాకుండా మైనర్ యువతనే ప్రధాన పెట్టుబడి లక్ష్యంగా కెఫేల పేరుతో పారిశ్రామిక ప్రాంతంలో విచ్చలవిడిగా స్మోకింగ్ జోన్లను ఏర్పాటు చేయడం జరిగిందని, వీటి ద్వారా ఇక్కడ ఉన్న మైనర్ యువత అంతా కూడా పెడదారిలో వెళ్తూ వారి ఆరోగ్యాలను నాశనం చేసుకుంటున్నారని తెలిపారు. అంతేకాకుండా అవి ఏర్పాట్లు చేసే యాజమానులు అమ్మేవారిని కూడా మైనర్లనే నామమాత్ర జీతాలకు పెట్టుకొని తీవ్ర ఆందోళన కలిగిస్తుందని అన్నారు. వెంటనే మున్సిపల్ అధికారులు, సంబంధిత వన్ టౌన్ పోలీస్ శాఖ వారు సంయుక్తంగా మైనర్ యువత ఆరోగ్యానికి ప్రమాదకరంగా మారిన ఈ కెఫే స్మోకింగ్ జోన్ సెంటర్లపై కఠిన చర్యలు తీసుకొని యువత ఆరోగ్యాలను, ప్రాణాలను కాపాడవలసిందిగా వారు విజ్ఞప్తి చేశారు.
గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో విచ్చలవిడిగా కెఫే పేరుతో స్మోకింగ్ జోన్లు ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల మైనర్ యువత అందరూ కూడా ఆరోగ్యాలను ఖరాబ్ చేసుకొని వాళ్ళు ప్రమాదంలో పడే పరిస్థితులు ఈరోజు పారిశ్రామిక ప్రాంతంలో కనబడతా ఉన్నాయి. దీని మీద ఈరోజు మున్సిపల్ అడిషనల్ కలెక్టరు స్థానిక సంస్థలు వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దాంతోపాటు సంబంధిత పోలీసు శాఖ వారు కూడా ఈ కెఫేల పైన కఠిన చర్యలు తీసుకోవాలి.